Hi, welcome back to my channel. First time చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి.
వేసుకుని చూద్దురు.
వీడియోలోకి వెళ్తే మా ఆకర్ష్ ఎల్కేజీకి వెళ్తున్నాడు అనమాట. సో ఇప్పుడే బయటికి వెళ్ళి బుక్స్ అయితే తీసుకొని వచ్చాము.
ఇవి ఇవి నోట్ బుక్స్.
అవి చూస్తున్నాము ఏంటి బుక్స్, దానికి బుక్స్కి అయితే కవర్స్ వేసి మండే సబ్మిట్ చేయమని వాళ్ళ మేడం మెసేజ్ అయితే పెట్టింది. సో ఇప్పుడైతే ఇచ్చామన్నమాట. బుక్స్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఎల్కేజీకి ఎన్ని బుక్స్ అని మేము షాక్ అయినాం, నేను అయినా. నోట్ బుక్స్ అయితే డబల్ డబల్ ఇచ్చారు. మేము ఎల్ నర్సరీలో కూడా బుక్స్ తీసుకున్నాం కానీ అసలు హాఫ్ కూడా ఫినిష్ చేయలేదు. అప్పుడే ఎల్ నర్సరీ ఎల్ అయిపోయింది, ఎల్కేజీలోకి వెళ్తున్నాడు. మాకు అనిపిస్తుంది అప్పుడే ఎల్కేజీ వెళ్తున్నాడు మా అభి అనేసి. సో ఇక్కడ నందు హడావిడి చూడండి, వాడు బుక్స్ అసలు ఉంచనే ఉంచాడు అనమాట.
ట్వంటీ నైన్ రూపీసా?
చించేస్తుంటాడు, రాసేస్తుంటాడు, ఓ చేసేస్తుంటాడు.
ఏంటి నందు? బుక్స్
వాడికి ఇంకా School టైం అవ్వలేదులేండి.
బుక్స్ ఏంటివి
ఇక్కడైతే మేము వెన్స్డే అయితే వీళ్ళకి గ్రీన్ టీ షర్ట్ అని చెప్పారు.
ఏంటివి అవి? ఉమ్, బాగుందా?
ఇంకా వాడైతే ట్రైల్ వేసి చూపిస్తున్నాడు అనమాట.
బుక్స్కు వట్టలేసిందంట.
బుక్స్ తక్కువ, ఈ స్టోరేజ్ ఎక్కువ అయితే ఉంది వీళ్ళకి. Sketches, vehicles, tissue papers, plates, tapes, ఎందుకు అసలు వీళ్ళకి ఇవన్నీ అనిపించింది మాకు. నర్సరీలో కూడా తెచ్చాము, పెద్దగా యూజ్ ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఎల్కేజీలో తెస్తున్నాము. మళ్ళీ ఆ నర్సరీలో తీసుకున్నవి మాత్రం దీంట్లో యూజ్ చేసుకోరంట. తీసుకుంటే మొత్తం కిట్ తీసుకోవాలంటే బుక్స్ కిట్ అని వాళ్ళే అమ్మేస్తారు మొత్తము. ఎల్కేజీ కిట్, నర్సరీ కిట్ అలాగా. ఇంకా దానితో పాటు ఇవి కూడా మనం ఎట్లయినా కొనాల్సిందే అనమాట. సో అవన్నీ తీసి చూస్తున్నాడు మా ఆయన అయితే ఇక్కడ. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ టేప్స్ అవి ఇవి అయితే తీసారనమాట. వీళ్ళు అప్పుడే ఓపెన్ కూడా చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అవి స్టిక్కర్స్, అంటే ఎమోజీ స్టిక్కర్స్ అనమాట. వీళ్ళు ఎలా రాసేదాన్ని బట్టి వాళ్ళు ఆ రోజు హోంవర్క్కి ఆ స్టిక్కర్ పెడతారు. మంచిగా రాస్తే స్టారు, పర్ఫెక్ట్గా రాస్తే ఇంకా స్మైలీ అలా పెడతారనమాట. అంటే పిల్లలకి మంచిగా ఎంకరేజ్ చేసినట్టుగా అలా పెట్టి పంపిస్తారు. ఇంకా మంచిగా రాస్తే మాత్రం చేతికి చేతికి కూడా అతికిచ్చి పంపిస్తారనమాట School దగ్గర నుంచి. ఇవేంటనుకుంటున్నారా? ఇవైతే కార్టూన్స్ కానీ ఫిష్ అలా బొమ్మలు వేస్తారు కదా, దాంట్లోకి ఐస్ లాగా పెడతారనమాట. చూస్తున్నారు కదా, ఈ బుక్స్ ఈ బుక్ మీద ఉంది కదా అలాగా అవి అందుకిచ్చారు. ఇవైతే పెయింటింగ్స్. ఇవి చూసిన వెంటనే మా అభి బ్రష్ తెచ్చుకొని నేను ఇప్పుడు పెయింట్ వేస్తా, నేను ఇప్పుడు పెయింట్ వేస్తా అని పట్టాడనమాట. వాడికి పెయింట్స్ ఇవ్వడం అన్నా, ఫ్లాగ్స్ గీ గీయడం అన్నా, ఏవన్నా బొమ్మలు గీయడం అన్నా చాలా ఇంట్రెస్ట్.
అందుకని మేము నర్సరీ ఉన్నాయి, అవి యూస్ చేస్తాడు ఇంట్లో, డే మొత్తం అదే చేస్తూ ఉంటాడు హాలిడే వస్తే. సో ఇవైతే సబ్మిట్ చేసేటివి కాబట్టి ఇవేవి ఓపెన్ చేయకుండా వాళ్ళకి సబ్మిట్ చేయాలి. వాళ్ళ మేడం అయితే ముందే చెప్పేసింది, మీరేంటివి ఒక్కటి కూడా ఇంటి దగ్గర పట్టుకోవద్దండి, మొత్తం సబ్మిట్ చేయండి అనేసి. ఇంకా అందుకు మేము కూడా ఏం డేట్ చేయలేదు ఏంటివన్నా చీటింగ్ చేసి ఇంటి దగ్గర పెట్టుకోవడానికి అలా. ఇంకా ఇక్కడ చూస్తున్నా అసలు ఇది ఎందుకు ఇచ్చారో కూడా తెలియదు అని దాన్ని పట్టి ఓ ఆడేస్తున్నాడు. ఇంకా ఇక్కడ మా ఆయన అన్నీ చెక్ చేస్తున్నాడు, అసలు ఇవి ఏంటివి, ఎందుకు యూజ్ అవుతాయి, అసలు మన జనరేషన్లో ఇవన్నీ ఉన్నాయా అసలు అనేసి. అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్స్ అలా ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నోట్ బుక్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూడడం ఒక ఎత్తు అయితే వీళ్ళ నుంచి దానిని విడిపించి మళ్ళీ బ్యాగ్లో సర్దడం ఇంకొక ఎత్తు మాకు. నందు కూడా ఆ స్టిక్కర్స్ బాగా చూస్తున్నాడు అనమాట, నాకు చేతికి అతికించు అని అడుగుతున్నారు. ఇంకా తర్వాత ఇవన్నీ మొత్తం ముందు బ్యాగ్లో పెట్టేస్తు అంటే దాంట్లో పెట్టేస్తున్నాము. మళ్ళీ వీళ్ళు చెత్త చెత్త చేసి దానిని ఓపెన్ చేస్తే మాత్రం మళ్ళీ వాళ్ళ మేడం తీసుకోదు ఓపెన్ చేసినటివి, చాలా స్ట్రిక్ట్ తను. అందుకని మేము చకచక ప్యాక్ చేసా దాన్ని లోపల పెట్టేసి రేపు సబ్మిట్ చేద్దాం అన్నట్టుగా ప్యాక్ చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ సర్దిన తర్వాత దానిలోకి అదే పేపర్ వేయాలి కదా. ఇవైతే ఐస్ క్రీమ్ పుల్లలు ఎన్ని కలర్స్ ఇచ్చారు అసలు. నర్సరీలో అయితే వైట్గా ఇచ్చి దాంట్లోకి వీళ్ళనే కలర్స్ వేయించారు. ఈ ఎల్కేజీలో మాత్రం మళ్ళీ వీళ్ళ కలర్స్వే ఇచ్చేసారు. ఇవి పెన్ కలర్ పెన్సిల్స్ అక్కడ ఇస్తున్నారు. అవేంటో జిగ్ అవి జిగేల్ జిగేల్ పేపర్స్ ఇచ్చారు, ఎందుకో మరి. అంటే దీనితో కార్టూన్స్ చేస్తారనుకుంటా. నాకు నర్సరీలో కూడా ఇలాంటివి తెచ్చాడు అభి స్కూల్లో చేసి, నేను ఇది చేశాను, నేను కార్టూన్స్ చేశాను, ఫిష్ చేశాను అని చూపిస్తాడు బాగా. ఇవైతే నోట్ బుక్స్కి వేయాల్సిన పేపర్స్ అన్నమాట. ఇవి స్కెచెస్. My little artist అంట, ఆర్టిస్ట్ అయితే ఉన్నాడు ఇంట్లో. ఇంకా ఇవి మాత్రం దంచేస్తాడు, అసలు ఎంత బాగా చేస్తాడో దీనిలోకి కలర్స్ అయితే. ఇంకా చూస్తున్నాడు నాతో పాటుగా కూర్చొని ఏమేం బొమ్మలు ఉన్నాయి ఇప్పుడే వేసేస్తాను అని అంటాడు వాడైతే. వద్దురా బాబు, మీ మేడం ముందే స్ట్రిక్ట్, తను క్లాస్లో చెప్పినప్పుడే ఎద్దులే అనేసి నేను ఓన్లీ చూసి పెట్టేశాను అనమాట. నందు చూశాను, నందు గెంతుతూ ఉంటాడు బుక్స్ మీద కూడా.
అవి ఎగ్జామ్ షీట్స్. అంటే ఇంకా అన్నీ మనమే ఇంకా మనమే తీసుకురావాలి మొత్తం, వాళ్ళు ఏంటి ఇయ్యరు అనమాట. ఇంకా ఇవన్నీ పెట్టేస్తున్నాము. ఇప్పుడు దీనికి షీట్స్ వేయాలి కదా మొత్తము.
ఇవైతే ఓన్లీ టెక్స్ట్
బుక్ ఆ లిటిల్ ఆర్టిస్ట్ ఉంది కదా, ఆ బుక్స్ అవన్నీ కలిపి నాలుగు వందల ముప్పై అయినాయి. నోట్బుక్స్, కలర్స్ ఇవేవి దాంట్లో యాడ్ అవ్వలేదు. ఇంకా వేరే బిల్లు ఉందన్నమాట అది. ఒకవేళ మీరు గెస్ చేస్తే ఈ బుక్స్ అంతా ఎంత అయి ఉంటుంది మీరు గెస్ చేసేయండి, కామెంట్ చేయండి. ఈ బుక్స్ అన్ని total two thousand five hundred అయితే అయినాయి. మీ ఇదన్నమాట ఈ సరదా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.